సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షం దంచి కొడుతోంది. పటాన్చెరు నియోజకవర్గంలో కురిసిన వర్షానికి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై భారీగా వరద నీరు చేరింది. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ జలమయమైంది. దీంతో ముత్తంగి ఓఆర్ఆర్ నుంచి రుద్రారం వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సంగారెడ్డి నుంచి ఇస్నాపూర్ వరకు రెండు వైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షం దంచి కొట్టింది. పటాన్చెరు నియోజకవర్గంలో కురిసిన వర్షానికి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై ఇలా భారీగా వరద నీరు చేరింది. దీంతో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పూర్తిగా జలమయమైంది. అక్కడి నుండి వెళ్లే రహదారులు పూర్తిగా నీట మునిగిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు, నీళ్లలోనే వెళ్లిపోతున్నారు. దీంతో ముత్తంగి ఓఆర్ఆర్ నుంచి రుద్రారం వరకు ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయింది. సంగారెడ్డి నుంచి ఇస్నాపూర్ వరకు రెండు వైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయిన దృశ్యాల్ని ఒకవైపు చూస్తున్నాం. మరోవైపు రైట్ సైడ్ బాక్స్ లో మనం మెహదీపట్నంలో సిచ్యువేషన్ చూస్తున్నాము. ఒకవైపు మెహదీపట్నం వెళ్లే రోడ్డు పూర్తిగా జామ్ అయిపోయింది. అలానే ఆ ఫ్లైఓవర్ పైన శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి వెళ్లే ఆ ఫ్లైఓవర్ పైన కూడా ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయిన పరిస్థితి కనపడుతోంది. అయితే పోలీసులు ఇంతవరకు స్పందించలేదు, ట్రాఫిక్ ని క్లియర్ చేసే ప్రయత్నం కూడా చేయలేదంటూ వాహనదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్ప ఏర్పడడంతో ఎయిర్పోర్ట్ కు వెళ్లే వారు కూడా చాలా లేట్ అయిపోయారు. చాలా మంది ఆ తమ ఫ్లైట్ మిస్ అయిన పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. శంషాబాద్ లో ఇది పరిస్థితి. సో శంషాబాద్ ఫ్లైఓవర్ పైన పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అటువైపు ఇటువైపు వెళ్లే వాహనాలు పూర్తిగా నిలిచిపోయాయి. ఏ మాత్రం ముందుకు కదలలేని పరిస్థితి. బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అంటారు. దీ ప్రస్తుతం ఆ సీన్ చూస్తే ఇలానే అనిపిస్తోంది. బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అంటే దీన్నే అంటారేమో అనిపిస్తోంది. మరోవైపు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడిన దృశ్యాన్ని, పూర్తిగా నేషనల్ హైవే నీట మునిగిపోయిన పరిస్థితిని చూస్తున్నాం. అదే హైవే పైన అలానే వెహికల్స్ ముందుకు కదులుతున్నాయి. అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో అక్కడ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాహనదారులు. అయితే పూర్తిగా నీరు నిలిచిపోవడంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పైన.